Lakshmi's YouTube శ్రోతలకు స్వాగతం. అందరికీ నమస్తే. పంతొమ్మిది వందల అరవై రెండు సెప్టెంబర్ సంచిక నుండి చందమామ కథ పరోపకారి పాపన్న కథల నుండి రెండవ భాగం రాజ సన్మానం. చదువు పూర్తయిందని గురువుగారు చెప్పారు కనుక పాపన్న ఇక ఇంటికి బయలుదేరవలసిన సమయం వచ్చింది. కానీ ఒట్టి చేతులతో ఇంటికి వెళ్తే బాగుండదు. అందుచేత పాపన్న రాజాస్థానానికి వెళ్ళి తాను చదివిన చదువు కాస్త ప్రదర్శించి ఏదో ఒక బహుమానం పుచ్చుకొని ఇంటికి పోతే కొంచెం ఘనంగా ఉంటుందని నిశ్చయించాడు. పాపన్న రాజనగరకు పోయే దారిలో ఒక అరణ్యం ఉన్నది. అతను ఆ అరణ్యపు కాలిబాట వెంబడి నడుస్తుండగా ఎదురువైపు నుంచి పారిపోతున్నాడు, పట్టుకో పట్టుకో అన్న కేకలు వినబడ్డాయి. ఆ క్షణంలోనే ఒక యువకుడు తనకేసి పరిగెత్తుకొస్తూ ఉండటము, వాణ్ణి ఇద్దరు రాజభటులు తరుముతూ ఉండటము పాపన్న చూశాడు. యువకుడు జుట్టు చెదిరి బట్టలు చినికి అనుమానించదగినవాడుగా ఉన్నాడు. వాడు రాజభటులకు చిక్కకుండా పారిపోతున్న నేరస్తుడని పాపన్న ఊహించాడు. అసలే పరోపకారి, అందులోనూ రాజదర్శనార్థం వెళ్తున్నవాడు. అందుచేత పాపన్న ఆ వచ్చే యువకుణ్ణి అవలీలగా పట్టుకుని ఆ రాజభటులకు అప్పగించాడు. వాళ్ళ యువకుడి నోట్లో గుడ్డలు కుక్కి చేతులు విరిచికట్టి పాపన్నతో, అయ్యా సమయానికి వచ్చి సాయపడ్డావు అన్నారు వాళ్ళు. మీరేమీ సంకోచించవద్దు, మీకు నా వల్ల ఇంకేం సహాయం కావలసిన చేస్తాను అన్నాడు పాపన్న. అయితే వీడి పని పూర్తయిన దాకా మా వెంటనే ఉండు. ఒకసారి వీడు మాకు చిక్కి కూడా ఎలాగో కట్లు విడిపించుకుని మమ్మల్ని చావగొట్టి పరిగెత్తాడు. మీరు రాబట్టి మళ్ళీ మాకు దొరికాడు అన్నారు రాజభటులు. సరే అయితే పదండి అన్నాడు పాపన్న. వాళ్ళు అడవికి అడ్డం పడి ఒక నిర్జనమైన గుహ వద్దకు చేరుకున్నారు. ఇక్కడ మనకు తెల్లవారేలోపుగా పని ఉన్నది, దేవి పూజ చెయ్యాలి, ఇక్కడే ఉంటాం అంటూ వాళ్ళు పాపన్నను గురించి వివరాలు అడిగారు. తాను చదువు పూర్తి చేసి ధనార్జన కోసం నగరానికి పోతున్నట్టు పాపన్న వారితో చెప్పాడు. రాజభటుల్లో ఒకడు, నేనిప్పుడు నగరానికే పోతున్నాను, నీకు మంచి బహుమానం ఇవ్వవలసిందని, మాకు ఎంతో సహాయం చేశావని మా నాయకుడితో చెబుతాను అంటూ బయలుదేరిపోయాడు.
వాడు వెళ్ళిన కాసేపటికి రెండో రాజభటుడు, మావాడు రెండు మూడు గంటల దాకా రాడు. ఈ దుర్మార్గుడు చావచిత కొట్టేశాడు. చాలా బడలిగ్గా ఉంది. ఒక్క కునుకు తీస్తాను, నీవు మాత్రం వీణ్ణి జాగ్రత్తగా చూస్తూ ఉండు అని నడుము వాల్చి నిద్రపోయాడు. అంతకుముందే వాళ్ళు ఆ యువకుణ్ణి అక్కడ ఉండే ఒక చెట్టు మానుకు కట్టేశారు. ఆ యువకుడు కొంచెంసేపు గడిచాక దాహం అవుతున్నట్టు పాపన్నకు సైగ చేశాడు. పాపన్న లేచి వెళ్ళి కోనేటి నుంచి ఆకుదొన్నిలో నీరు తెచ్చి యువకుడి నోటిలో కుక్కిన గుడ్డలు లాగేశాడు. అప్పుడు ఆ యువకుడు నీరు త్రాగి పాపన్నతో, వీళ్ళు రాజద్రోహులు, నేను రాజకొడుకును. ఈ భటులిద్దరినీ మా సేనాపతి నాకు అంగరక్షకులుగా నియమించాడు. నేను వీళ్లను వెంట పెట్టుకుని చీకటి పడే వేళకు ఊరు వెలుపల ఉండే కోవెలకు బయలుదేరాను. ఒక నిర్జనమైన చోట ఇద్దరూ నాపై పడి బంధించి అరణ్య మార్గాన ఈడ్చుకురాసాగారు. దారిలో నేను చేతికట్లు ఎలాగో తప్పించుకుని వీళ్లను మెత్తగా తన్ని పారిపోవడానికి ప్రయత్నించాను. ఇంతలో యమకింకరుల్లాగా నా ప్రాణానికి దాపరించావు. చూడగా నాకు సేనాపతి ఏదో పెద్ద దుర్మార్గం తలపెట్టినట్టున్నది. మా రాజ్యం కాజేస్తాడో ఏమో. నన్ను ఈ దుర్మార్గులు ఇక్కడ బలి ఇస్తారు. ఈ ద్రోహులలో ఒకడు నగరం వెళ్ళాడు. బహుశా సేనాపతితో నేను పట్టుపడ్డట్టు చెప్పడానికై ఉంటుంది. నీవు చూస్తే వీళ్ళ మనిషిలాగా లేవు, అలాంటప్పుడు వీళ్ళకెందుకు సహాయం చేస్తున్నావు అన్నాడు. పాపన్న ఈ మాటలు విని విస్మయం చెందాడు. పరోపకార బుద్ధి తన చేత రాజద్రోహం చేయించిందని తెలుసుకుని, రాజకుమార, నాకీ గొడవ ఏమీ తెలీదు. ఎవరికన్నా చేతనైన ఉపకారం చేయడం మంచిదని చదువుకున్నాను. ఈ రాజభటులు సాయం కోరారు, అందుకని సాయపడ్డాను. మిమ్మల్ని విడిపిస్తాను, మీకు ద్రోహం తలపెట్టిన వారిని శిక్షించండి అన్నాడు యువరాజు కట్లు విప్పుతూ. నీవు కూడా నా వెంట వచ్చేయి, లేకపోతే వీళ్ల వల్ల నీకు ప్రమాదం అన్నాడు యువరాజు. పర్వాలేదు, నేను బలశాలిని, ఇటువంటి వెధవలకు పది మందికి సమాధానం చెప్పగలను. వీళ్ళు పారిపోకుండా చూస్తూ ఉంటాను. మీరు వెళ్ళి నమ్మకమైన భటులను తీసుకురండి అన్నాడు పాపన్న. యువరాజు వెళ్ళిపోయాక పాపన్న పొదల చాటుకు వెళ్ళి నిద్రపోయే దొంగ లేవడం కోసం ఎదురు చూడసాగాడు. కొంతసేపటికి వాడు లేచి కూర్చుని యువకుడు లేకపోవడంతో కంగారు పడసాగాడు.
అప్పుడు పాపన్న ఇవతలికి వచ్చి, ఇదేమిటి, ఆ ద్రోహిని వదిలిపెట్టినట్టున్నావే అని ప్రశ్నించాడు. ఛీ, నీవే ఆ పని చేసి ఉంటావు అన్నాడు రాజభటుడి వేషంలో ఉన్నవాడు. నేనెందుకు వదిలిపెడతాను? వదిలిపెట్టేవాడినైతే అసలు పట్టిస్తానా? ఇంకా నాకేదో మీ నాయకుడు బహుమతి ఇస్తాడని గంపెడాశతో ఉన్నాను. దాహమై కాసి నీళ్లు తాగి వచ్చేలోపుగా వాణ్ణి తప్పించేసి నా నోట కరక్కాయ కొట్టావు. పారిపోతున్న వాణ్ణి పట్టుకున్నానంటే మీ నాయకుడు ఎలా నమ్ముతాడు? నీ తరహా చూస్తే రాజద్రోహిలాగున్నావు అని రాజభటుడిపైన నేరం మోపాడు పాపన్న. వాడు తెల్లపోయి, నేనేమీ ఎరగను, ఇప్పుడే నిద్రలేచాను. వాడు నువ్వు కలిసి పారిపోయారని కూడా అనుకున్నాను. వాడంతటి వాడు ఎట్లా తప్పించుకుంటాడు? మా నాయకుడు వస్తే ఏమని చెప్పటం అని మదనపడ్డాడు. ఇంతలో మొదటి రాజభటుడు సేనాపతిని మరిద్దరు భటులను తీసుకువచ్చాడు. ఏడి ఆ రాజకుమారుడి తల నా కళ్ళ ఎదుట తెగితే చెరొక మాన్యము ఇచ్చేస్తాను అంటూ సేనాపతి అటూ ఇటూ చూశాడు. అయ్యా, వీళ్ళకి సహాయం చేశాను, నా సేవ మరవకండి అన్నాడు పాపన్న. కానీ రాజకుమారుడు తప్పించుకుపోయాడని తెలిసాక సేనాపతి ఉగ్రుడైపోయాడు. ఆయన నిప్పులు కక్కుతూ వరనుంచి కత్తిదూసి ఇద్దరు రాజభటులను చంపబోయాడు. మహారాజా, తమరు తొందరపడకండి. రాజకుమారుడు దొరికిన మాట నిజమే. నేనే స్వయంగా పట్టుకున్నాను. అతణ్ణి ఇక్కడికి తెచ్చాం, చెట్టు కట్టాం. మీకోసం వీడు బయలుదేరే సమయానికి ఆ రాజకుమారుడు చెట్టుకు కట్టే ఉన్నాడు కనుక వీడిపైన ఆగ్రహించడం అన్యాయం. తర్వాత ఈ రెండోవాడు కొంచెంసేపు నిద్రపోయిన మాట నిజమే. అది కూడా వాడి తప్పంటానికి లేదు. పాపం వాణ్ణి ఆ రాజకుమారుడు చచ్చేటట్టు తన్ని హూనం చేసినాకనే పట్టుబడ్డాడు. అదీ కాక నేను రాజకుమారుడికి కాపలా ఉంటానని మాట ఇచ్చిన మీదటనే వాడు నిద్రపోయాడు. కాపలా ఉన్నవాణ్ణి మంచినీటికని అలా వెళ్ళడం నాదే పొరపాటు. నేను తాగి దొన్నెతో తెచ్చాను. వీడు నిద్రలేచి దాహము అంటాడేమోనని. ఇదిగో చూడండి, ఆ నీరింకా అలాగే ఉన్నది.
రాజకుమారుడు పారిపోయిన నేరం న్యాయంగా నాదే, కావలిస్తే నా తల తీయండి అన్నాడు పాపన్న. రాజకుమారుడు ఎలా మాయమైంది సేనాపతికి అంతు చిక్కలేదు. కట్టుతాళ్ళు కూడా లేవు. వాడు ఏ పొదలోనన్నా దూరాడేమో, వెతకడం మంచిది అని పాపన్న సలహా ఇచ్చిన మీదట అక్కడ పొదలన్నీ చూడటం ప్రారంభించారు. ఇంతలో రాజకుమారుడు వంద మంది యోధులతో చడీచప్పుడు లేకుండా వచ్చి సేనాపతిని అతని వద్ద ఉన్న నలుగురు భటులను పట్టుకున్నారు. అందరూ కలిసి నగరానికి వెళ్ళేటప్పుడు పాపన్న కూడా వెంట వెళ్ళాడు. సేనాపతిని విచారణ చేశారు. ఆయన తనకేమీ తెలియదని, రాజకుమారుణ్ణి పట్టుకుపోయిన వారికి శిరచ్ఛేదం విధించవలసిందేనని అన్నాడు. ఆ రాజకుమారుడు తల తన ఎదుటే తెగితే మాన్యం ఇస్తానని సేనాపతి అన్నట్టు పాపన్న సాక్ష్యం చెప్పాడు. సేనాపతికి మరణదండన విధించారు. పాపన్న ఆ రోజు రాజకుటుంబం పాలిటికి ఒక దేవుడయ్యాడు. అతనికి ఎన్నో కానుకలు ఇచ్చారు. ఎంతో గొప్పగా సన్మానం చేసి ఆతిథ్యం ఇచ్చారు. తరువాత రాజకుమారుడు అతన్ని కొలువులో ఉండమని కోరాడు. పాపన్న ఇంటికి వెళ్ళి తల్లికి కనబడి మళ్ళీ వస్తానని, తాను ఇల్లు వదిలి చాలా ఏళ్ళయిందని చెప్పి తనకు వచ్చిన కానుకలు, తన తల్లికి రాణిగారిచ్చిన కానుకలు పుచ్చుకుని ఇంటికి బయలుదేరాడు. దారిలో దొంగల భయం ఉంటుందేమో, భటులను వెంట పంపిస్తాను అన్నాడు రాజకుమారుడు. నాకేమీ భయం లేదు, నాకు నేనే రక్షకుణ్ణి అంటూ పాపన్న రాజకుమారుడి వద్ద సెలవు తీసుకు.